ఆకి పెద్ద
మళ్ళా వచ్చేవా తండ్రి నువ్వు?
ఏమే
నన్ను పైసలు చేస్తావు, నువ్వు సెల్లులో తీసే అయిపోయాగల్లా.
ఏ వాడు మా అన్నగారు సేమ్ నా మాదిరే ఉంటాడు. నేనేందో మార్కెట్కి వచ్చినట్టే. ఏమే
ఏంది అల్లా ఆకంటే పరంతా
ఆకు నేను కాదు కదా.
స్వామి, నేను నమ్మను తండ్రి, గడ్డం నన్ను అల్లరి లేపితే
లేదు పెద్దయ్యా. అయ్యో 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 మేము హిందువులు పెద్దయ్యా, మేము తురుకోళ్ళు అనుకున్నావా?
స్వామి సెల్లులో పెట్టినాడు, పొట్లిని అడిగినాడు.
ఏమంట
ఇంక ఏందో పిత్తుతా అంటే నాకి అతని ఆరోగ్యం చెడిపోయి నన్ను నాశనం చేస్తాడని తిట్టినా.
తిట్టినాడా?
ఇంక ఏందో పిత్తుతా అంటే నాకి అతని ఆరోగ్యం చెడిపోయి నన్ను నాశనం చేస్తాడని తిట్టినా.
తిట్టినాడా? పిట్టేకి దానికి ఏం సంబంధము?
చెల్ల అది దాంట్లో వీడియోలో చూసినాడు
ఎవరు నాయపడా
నన్ను. ఇట్లే ఉండే అయిపోకూడదు స్వామి.
ఇట్లే ఉంటారు కదా
ఫోన్ అయినా పాడు, అది దేశానికి నిర్మించినాడు, చెల్లెలకంతా పంపించినాడు.
ఆయనే.
అడ్డం పద్ధతి లేకుండా మాట్లాడతావు నాన్న నువ్వు. అడ్డం పద్ధతి లేకుండా మాట్లాడతావు నాన్న నువ్వు. అడ్డం పద్ధతి లేకుండా మాట్లాడతావు నాన్న నువ్వు.
ఆయనే. అట్లే కాదు, అట్లే ఉంటే గినా ఆయనే అని చెప్తున్నాడు ఆయన. పెద్ద ఎట్లా తినే చూపివా?
అదే వచ్చి
ఏమి కాదు, ఎట్లా అది?
అదే వచ్చి
ఏమి కాదు, ఎట్లా అది కలిపివా అట్లా?
ఏం చల్లవిలో పాలు తాగాను కాదు స్వామి, నాయకత్వం వచ్చేసుకొని మింగు.
అట్లా కాదు,
ఏం చల్లవిలో పాలు తాగాను కాదు స్వామి, నాయకత్వం వచ్చేసుకొని మింగు.
అట్లా కాదు, ఎట్లా ఇట్లా పెట్టివాలి? కొంత అట్లా స్వీట్ వేసివా కొంత దీంట్లో దీంట్లో ఉంటుందేమో,
చీటాడింది ఇదే,
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
చీటాడింది ఇదే
దీంట్లో దీంట్లో ఉంటుందేమో. ఏంది ఇది?
సున్నం ఇది మళ్ళీ పట్టు.
సున్నం వేద్దు, నీ దగ్గర స్వీట్ ఉంటే వారు ఉంటా.
చీటాడు నేను అంగిడి పెట్టినానా?
ఏంది పెద్ద అట్లా అంటావు?
ఓ
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా. ఎంత దూరం ఆలోచించావురా?
చీటాడు నేను అంగిడి పెట్టినానా?
ఏంది పెద్ద అట్లా అంటావు?
ఓరని బాధ, నువ్వు నాశనం చేస్తావు పడు స్వామి.
ఓ స్వీట్ వేసివా? అయ్యా ఇప్పుడు స్వీట్ ఏమిది?
ఆకు ఒక పేడు, ఆకు ఒక పేడు, తమలపాకు
ఏమాకు దాంట్లోకి ఏం వేసినావు?
తమలపాకు
దాంట్లోకి ఏం వేసినావు?
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి. ఏం చేద్దామంటావా? ఇదో ప్రశ్న నావా, నాకు అర్థం కాదు.
ఒక పేరు లేచిన
కాదు పెద్ద, ఏమి ఇది నాకు అర్థం కాలే.
ఒక్కాకి ఏడుకుంటారు అని అంటారు. నేనా
దాంట్లోకి ఏదైనా స్వీట్ అయ్యి ఏంటన్నా?
సున్నం వెళ్తుంది, ఇంకేం చీటు ఉంది ఇక్కడ పోయి ఏం చీటు ఏం చీటు తెచ్చా నేను మొత్తుకో
ఏందన్న గులకను అట్లాడదేనా? గులకనేనా? గులకనేనా?
స్వామి, నీకు మొక్కుతా స్వామి, అక్కడ పో మహారాజా.
పోదారా పెద్దయ్య?
వీళ్ళు ఇతను
ఏ పెద్ద ఈ పెద్ద తిన్నాం.
పటు పటు
ఏ ఏ- ఏమైనా కలిపినావా?
తోని మంచిగా దేవుని చేతి ఎందుకు కలపలే? నా కొడుకు అట్లా నువ్వు నీకెట్లా పట్టు నమ్ముడు.
నోట్లో పెడుతున్నావా? ఏం కాదు కదా, పడిపోను కదా.
ఏం కాదులే, ఏం కాదులే.
ఆ?
ఏమన్నా అయ్యే ఏమన్నా అయితే నన్ను అడుగు.